అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. ఇది వచ్చి సంతపేట కాడ అన్నా క్యాంటీన్. ఇది అన్నా క్యాంటీన్ ఓపెన్ ఎంట్రన్స్. ఇది ఒకసారి చూడండి, మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఇక్కడ ఉన్న ప్రజలందరూ, అక్కడ ఉన్న పేదవాళ్ళందరూ వచ్చారు అక్కడికి. ఇట్లా వెయిటింగ్ కూర్చున్నారు. పదకొండు గంటలకు వచ్చి ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు. ఇదిగో లోపల వచ్చి ఇలా ఉంటది. అసలు రిచ్ హోటల్ ఎలా ఉంటుందో అలా కట్టించారు చంద్రబాబు నాయుడు గారు. చూపిస్తాను లోపల చూడండి. సీలింగ్, ఫ్యాన్లు అన్నీ పెట్టి వాటర్ సపరేట్గా అక్కడ పెట్టున్నారు సైడు. చూసారా? అగో బెంచెస్. అసలు నాకు తెలిసి నెల్లూరులో పెద్ద హోటల్ ఎలా ఉంటుందో అలా పెట్టించారు ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఈరోజు అన్నదానం అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ అయింది. అన్నం కోసం ప్రజలు ఎంత ఆనందంగా ఎంత ఇదిగా తీసుకుంటున్నారో చూడండి. గత ప్రభుత్వంలో దీన్ని ఎత్తేసారు, ఈ రోజే దాన్ని ఓపెనింగ్ చేశారు. ఉదయం టిఫిన్ పెట్టారండి, రెండు ఇడ్లీ, రెండు రెండు పూరి, ఉప్మా, స్వీటు బ్రహ్మాండంగా ఉండిందండి. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం కూడా వచ్చామండి. ఎట్టుంది వాతావరణం చూసేదానికి.
ఇప్పుడు అన్న టోకెన్స్ యాడ్ తీసుకోవాలి, ఇక్కడ ఇస్తారా?
టోకన్స్ లోపల ఇస్తారండి. The queue queue అండి టోకన్స్.
ఓకే
ఆ నుంచి లోపలికి పోవాలండి. లోపల కూడా అంత నీట్గా తీసుకుంటున్నారు.
ఓకే ఓకే నిలబడ. ఇప్పుడు ఈ రోజే కదా ఓపెన్ అవ్వడం, జనాలు ఎలా ఇంతమంది వచ్చారు కదా, మీరు కంట్రోల్ చేయగలుగుతారా?
మేము వచ్చిందే కంట్రోల్ చేసేదానికి వచ్చిందండి. ఏంటంటే బూత్ కన్వీనర్గా బాధ్యతలు ఉన్నాయి అందరికీ. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళం, కంట్రోల్ కోసం వచ్చాము. కానీ మేము అనుకుని దేనికి వచ్చామంటే అందరూ లేబర్ వస్తారు అనుకున్నాం. కానీ ఇక్కడ చూస్తే మిడిల్ క్లాస్ ఎక్కువ ఉన్నారు. మిడిల్ క్లాస్ దేనికి వచ్చారు? భోజనం బాగుందని వచ్చారు. లేబర్ కంటే కూడా మిడిల్ క్లాస్ ఎక్కువ ఉన్నారు. అంటే చాలా సంతోషపడుతున్నారు ప్రజలు.
ఓకే, లోపల ఎలా ఉందో మొత్తం చూపించండి.
సో చూస్తానండి. చూడండి, ఇక్కడ లోపలికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత రేకుల షెడ్ కాదండి, సీలింగ్ చేసి ఫ్యాన్లు చేసి జనాభాకి చెమట లేకుండా నీట్గా పెట్టాలని చెప్పి ఇదంతా నీట్గా చేశారు. ఒకసారి మీరు గమనించండి, ఎంత నీట్గా ఉంది. ఐదు రూపాయలకండి భోజనం. చూడండి, పప్పు పప్పు పెరుగు, ముద్దకూర, ఊరగాయ, రైస్. అక్కడ చూడండి, బోర్డు చూడండి.
అది మెనూ.
చూడండి ఎంత ఆనందంగా ఎంత ఉత్సాహంగా భోజనం చేస్తున్నారు. ఒకరు ఒకరు ఎంత ఎంత విధిగా సంతోషంగా భోజనం చేస్తారో చూడండి. దీన్ని గత ప్రభుత్వం గత గవర్నమెంట్ ఏం చేసిందండి, బూజు పట్టినట్టు చేసిందండి, పట్టిన అన్నం పెట్టలేకుండా చేసిందండి గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రాగానే ముందు వెంటనే పింఛన్లు అన్నాడు, నెక్స్ట్ అన్నా క్యాంటీన్ అన్నాడు, చెప్పింది చెప్పి చేసుకుంటూ వస్తున్నాడండి. ఇలాంటి ముఖ్యమంత్రి మనకి మన అదృష్టం అండి. ఈ విధంగా ఇలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం.
నా ఐదు రూపాయలు పెట్టారు కదా భోజనము, బయట ఇప్పుడు హోటల్లో కొనాలంటే డెబ్బై రూపాయలు అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు పెద్ద హోటల్లో పోవాలంటే నూట అరవై రూపాయలండి. మిడిల్ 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 క్లాస్ పోవాలంటే మిడిల్ క్లాస్ పోవాలంటే ఎనభై రూపాయలండి. ఈ అదే భోజనం అండి, ఎనభై రూపాయల భోజనం అండి. ఇది ఎనభై రూపాయల భోజనం ఐదు రూపాయలకి వేస్తున్నాడండి.
Thank you అన్న. ఐదు రూపాయలు భోజనాలు పెట్టారు కదా, ఈ ప్రభుత్వం నుంచి స్టార్ట్ అయింది.
ఆ ఆ
ఇప్పుడు నేను ఏంటంటే ఐదేళ్ళు వెనకప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఉంది?
నిన్న ఇదే టయానికి నిన్న ఇదే టయానికి తిరగలమ్మ సంఘం కాడ నూట ఇరవై రూపాయలు బిర్యానీ తిన్నాను బాబు. ఆకలేస్తే ఈ రోజు ఫైవ్ రూపీస్ మీద తిన్నాను బాబు. నేను సెకండ్ ఇయర్ డిగ్రీ చేసా బాబు, క్వాలిఫికేషన్ అదే. నేను పక్కా టీడీపీ బాబు, ఒక అభిమానం సబ్జెక్ట్ కాదు చెప్తున్నా. ఈ అన్నం కోసం చాలా మంది మళ్ళీ బాధలు చాలా ఇబ్బందులు ఉన్నారు బాబు. బాగున్నాయినా వన్ సెవెంటీ టూ హండ్రెడ్ కూడా అవుద్ది. బసవతా పోతే one fifty one fifty full meals. Amaravati పోతే వన్ వన్ ఫార్టీ. అన్ని హోటల్ రియాజ్ కాడ పోతే అన్ని హోటల్ పోతే స్థానికులకి ఈ రోజు ఒక ఫైవ్ రూపీస్ అంటే చాలా కష్టం. అది తిని ఆడైనా చెట్టు కింద పడుకున్నా కూడా సుఖం ఉంటుంది కడుపు. అది బిఫోర్.
Thank you అన్న, సూపర్.
ఓకే అండి. ఈ రోజు అన్న క్యాంటీన్ అంటే ఒక కార్మికుడు, ఒక కర్షకుడు ఐదు ఐదు వందలు సంపాదించిన వాడు మూడు రోజు పోయి మందు తాగేస్తే అన్నానికి లేక సాయంత్రం దాకా ఎత్తలేని పరిస్థితి ఉన్నప్పుడు ఐదు రూపాయలు అన్నానికి పెట్టిన ఒక నారా చంద్రబాబు ప్రభుత్వంలో మొన్న గత ఐదు వేల ప్రభుత్వంలో ఐదేళ్ళ దట్టే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అన్నా క్యాంటీన్ లేక అన్న లేక అన్నం పరమాభిక్ష, అన్నం కోసం ఏమన్నా ఆస్తులు అంతస్తులు ఉండకూడదు, పరమాభిక్ష అనేది చాలా ఉండాలా. ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అన్ని బాగుంది. ఉదయాన నాష్టా పెట్టారు, చపాతీ పెట్టారు, అన్ని పెట్టారు. ఈ పాలన అదే మంచి పాలన, అన్నం లేని ఈ పాలన కాదు, మంచి పాలన, అన్ని బాగుంది. అలాగే.
అదేవిధంగా ఈ నాలుగైదు సంవత్సరాలు పేదల పొట్ట కొట్టినారండి జగన్మోహన్ రెడ్డి గారు. అలా చేయకూడదు.
ఆయన చే ఆయన చేయలేని పని దేవుడు దేవుడు చేయలేని పని ఒక చంద్రబాబు నాయుడు గారే లెక్క అండి. దీనికి ఇలాంటి విధంగా వేరే ఒకరు పెట్టలేరు. ఈ విధంగా ఫుడ్ అంతకుముందు నేను ఐదేళ్లు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటా ఉన్నాను ఇది. కానీ ఇలాంటి గొప్ప కార్యక్రమం జరిగిన దానికి ఆయనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు జీవితకాలం కలకాలం ఉండి ఇదే విధంగా ఇరవై సంవత్సరాలు పరిపాలన టీడీపీ వచ్చి ఇరవై సంవత్సరాలు ఇదే విధంగా మేము తినాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజలు, వృద్ధులు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో ఆనందంగా సంతోషంగా నిద్రపోతున్నాం. ఎక్కడ చూసినా కబ్జాలు, అరాచకాలు, ఎవరూ చేయలేని పని ఒక చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలిగినాడు. అదే విధంగా కూటమి ప్రతి ఇరవై సంవత్సరాలు ఇదే విధంగా కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ గెలిచి ఆ ప్రజలు సంతోషంగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇదిగో చూడండి, సాంబార్, పప్పు కూర, పెరుగు, ఊరగాయ, అన్నం ఫుల్గా వేసుకున్నారు. క్లీన్గా నీట్గా ఉంది. ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పారు అక్కడ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే సప్లై చేసేవాళ్ళు కూడా ఎంత క్లీన్ నీట్గా చేశారంటే అంత క్లీన్గా చేశారు. అంటే డ్రెస్ కోడ్, సర్వీస్, అదిగో సర్వీస్ ఎలా చేస్తున్నారో చూడండి, నీట్గా చేస్తున్నారు. అంటే ఎవ్రీ హ్యాండ్కి కవర్స్ చేసుకొని నీట్గా నీట్ క్లీన్గా ఉన్నారు.